Welcome to Mahathi home tips cooking and tailoring. Hello అందరికీ. బీరకాయతో బీరకాయ కర్రీ చేసుకుంటారు అందరూ. కానీ బీరకాయను పీలప్ చేసిన తర్వాత ఆ బీరకాయ పొట్టుని పారేస్తారు. కానీ ఆ బీరకాయ పొట్టులోనే విటమిన్స్ చాలా ఉంటాయి. వెల్లుల్లిపాయలు, అలాగే బీరకాయ ముక్కలు కొన్ని, పచ్చిమిరపకాయలు, ఇంకా పుదీనా, కళ్యమాకు వేసుకోవాలి. అన్నిటినీ బాగా కడిగేసుకొని శుభ్రంగా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. దీంట్లోకి కొన్ని నువ్వులు, వేయించిన నువ్వులు కొన్ని, అలాగే వేయించిన ధనియాలు కూడా గ్రైండర్లో వేసి పెట్టుకున్నాను చూడండి. తర్వాత మనం ప్యాన్లో ఆయిల్ వేసుకో ఆయిల్ వేసుకొని ముందుగా దాంట్లో వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఈ బీరకాయ పొట్టులో చాలా విటమిన్స్ ఉంటాయి. అవి మన హెల్త్కి ఎంతో మంచి చేస్తాయన్నమాట. అప్పటి వరకు ఈ ధనియాలు నువ్వులు మిక్స్ పట్టేసి ఉంచుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసి చిటపటలాడించాలి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఎప్పుడైనా మనం బీరకాయ పొట్టు లేతగా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. కొన్ని బీరకాయ పొట్టులు ఇట్లా నార ఉంటాయి. ఆ నార ఉన్నాయి ఇలా పచ్చడి చేసుకోవడానికి పనికిరావు. బీరకాయలు లేతగా ఉంటేనే ఈ పచ్చడికి సరిపోతాయన్నమాట. ముందుగా ఆవాలు, జీలకర్ర వేసిన తర్వాత కొన్ని వెల్లిపాయలు వేసాను, వెల్లుల్లిపాయలు. అవి కొద్దిగా వేగాక పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఈ బీరకాయ పొట్టును గీకేశాక బీరకాయ కర్రీని చేస్తాం కదా, ఆ కర్రీలో చేసేటప్పుడు కొన్ని ఒక గుప్పెడు బీరకాయ ముక్కల్ని పక్కకు పెట్టుకోవాలన్నమాట దీంట్లో వేసుకోవడానికి. చూడండి, కొన్ని గుప్పెడు పక్కకు ఉన్నాయి చూడు, అలా గుప్పెడు పక్కకు ఉంచేసుకోవాలి. తర్వాత ఈ బీరకాయ పొట్టుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వాటర్లో మంచిగా కడిగేసుకోవాలి. మనం ఏదైనా సరే వంట చేసుకునేటప్పుడు అది ఏ కూరగాయ అయినా సరే శుభ్రంగా కడిగేసుకున్న తర్వాతే వాడుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయలు బాగా వేగాక కొన్ని బీరకాయ ముక్కలు, ఈ బీరకాయ పొట్టును చిన్న చిన్నగా కట్ చేసి కడిగేసాను కదా, అది దాంట్లో వేసేసుకొని బాగా మనం వేయించాలన్నమాట. ఈ బీరకాయ పొట్టు మంచిగా ఉడకాలంటే దాంట్లో కొద్దిగా సాల్ట్ వేస్తే మంచిగా ఉడికేస్తుంది అన్నమాట. వాటర్ అన్నీ ఫా ఫామ్ అయ్యి అది బీరకాయ పొట్టు అనేది మెత్తగా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం కచ్చపక్కగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా కావాలనుకున్న వాళ్ళు మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. మనకు సరిపడినంత ఉప్పు వేసి కలిపేసి కొద్దిసేపు అలా మూత ఉంచి పెట్టేసేయాలి. మనం ముందుగా ఈ కళ్యమాకు పుదీనా తీసాం కదా, దాన్ని ఆయిల్లో అలాగే వేసేస్తే అందులో ఉన్న విటమిన్స్ పోతాయన్నమాట. అందుకే నేను ఎప్పుడైనా పుదీనా కళ్యమాకుని ఏ పచ్చడి చేసినా చివర్లో వేస్తాను, ఎక్కువగా వాటిని ఉడకనివ్వను అనమాట. లేదంటే వాటి టేస్ట్ అనేది మనం పచ్చడి తినేటప్పుడు రాదు. ఎక్కువగా నూనెలో వేయించేస్తే టేస్ట్ పోతుంది. ఈ పుదీనా కళ్యమాకుని చివరిలో వేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. అలా కడి మంచిగా కలిపేసి మనం ముందుగా నువ్వుల పొడి, ధనియాల పొడి మీకు కలిపి మిక్స్ చేసాం కదా, దాంట్లో వేసేసుకొని కచ్చపక్కగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మీకు నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న బీరకాయ పొట్టు పచ్చడిని కొద్దిగా ఆయిల్ వేసి చిన్నగా పోపు పెట్టేసుకొని దాంట్లో కలిపేసుకోవాలి. మీరు పోపులో శనగపప్పు కూడా వేసుకోవచ్చు, కానీ ఆ శనగపప్పు వేస్తే మా పిల్లలు తినరు కాబట్టి నేను ఓన్లీ ఆవాలు జీలకర్ర వేసేసాను. చూడండి, ఎంతో టేస్టీకరమైన బీరకాయ పొట్టు పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలో ఈ బీరకాయ పొట్టు పచ్చడిని తీసి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. లైక్ చేయండి.